అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
శ్రీ లలితా సహస్రనామ పారాయణంలో కదంబ వనవాసిని అని వస్తుంది, చదువుతూ ఉంటాం మనము. ఆ కదంబ వృక్షం అంటే ఏంటి మనం తెలుసుకుందాము. కదంబ పుష్పములు ఇవి సాక్షాత్ శ్రీ లక్ష్మీదేవి రూపాలు. ఆమె నివసించేది ఈ వనంలోనే కదూ, అందుకే ఆమె కదంబ వనవాసిని. కదంబ వృక్షం, కదంబ మొక్కను రుద్రాక్షాంబ అని కూడా అంటారు. ఇది ఆకు రాల్చదు, ఎప్పటికీ ఆకుపచ్చగా ఉంటుంది, నీడనిస్తుంది, అడవుల్లో ఎక్కువగా పెరుగుతుంది. దీని పువ్వులు గుండ్రంగా ఉంటాయి. దీని పుష్పాల నుంచి అత్తర్లు కూడా తయారు చేస్తూ ఉంటారు. దీని కలపను బొమ్మల తయారీకి ఉపయోగిస్తారు. ఉత్తర భారతంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతంలో పార్వతి వృక్షమని అంటారు. ఈ వృక్షానికి కృష్ణుడికి చాలా సంబంధం ఉంది. రాధాకృష్ణులు ముచ్చటలు ఈ వృక్షం నీడలోనే జరిగాయంటారు. అందుకే కృష్ణ వృక్షం అంటారని పురాణాలు చెప్తున్నాయి. దక్షిణాది అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. కదంబ వృక్షానికి ఓం శక్తి రూపిణ్యై నమః అనే మంత్రంతో పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని చెబుతారు పండితులు. గ్రహదోషాలు తొలగించుకోవటానికి అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పసుపు, కుంకుమలు, పూలతో అర్చన చేయాలని, అలా పూజ చేసిన తర్వాత పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. హనుమంతుడి పుట్టుకకు మూలం కదంబం. అంతేకాదు, సాక్షాత్ పార్వతీ స్వరూపం ఈ వృక్షం.